నమస్తే, welcome to Popcorn T V. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్, PoonamKaur నటిని కడప రాజకీయ నాయకులు బెదిరించారన్న ఒక వార్త వినపడుతుంది. అంటే తను ఒక ఇంటర్వ్యూలో పేర్కొంది, అది కూడా వైసీపీ ప్రభుత్వం. సో అలా బెదిరించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎంతవరకు కరెక్ట్ అంటే ఇది ఇది చాలా పెద్ద స్టోరీ దీని వెనకాల ఉన్నది. గతంలో PoonamKaur ట్వీట్లు అవన్నీ మనం చూసాం. ఇప్పుడు అది పొలిటికల్గా వెళ్ళిపోద్ది కదా రాజకీయంగా. ఒక హీరో ఎదుగుతున్నాడని అతను దెబ్బ కొట్టాలంటే PoonamKaurని పట్టుకోవాలి అనేది ఇక్కడ స్ట్రాటజీ.
అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి కాబట్టి హీరో హీరోయిన్ ఇది.
ఇప్పుడు మనం ఒకే ఒక్క సినిమా చూసారా మీరు? దాంట్లో మరి అర్జున్ సర్జా ఒకరోజు ముఖ్యమంత్రిగా చేస్తాడు.
అవును.
అతను ముఖ్యమంత్రి అతను దెబ్బ కొట్టడానికి మరి ముఖ్యమంత్రి అవుతాడని అతను దెబ్బ కొట్టడానికి శక్తులు ఎలా ప్రయత్నాలు చేస్తాయి? ఆ తరహాల రాజకీయం ఎక్కడైనా జరుగుద్ది. PoonamKaur విషయంలో జరిగింది ఏంటంటే, గతంలో ఏదో జరిగి ఉండొచ్చు. ఆవిడ ఇంటర్వ్యూలో పూర్తి ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది ఒక ఛానల్కి. అందులో ప్రధానంగా అంశం ఏంటంటే, ఒక డైరెక్టర్కి ఒక హీరో మీద కొన్ని ఏదో ఒక డైరెక్టర్ మీద ముఖ్యంగా విమర్శలు చేసింది. సరే, అదంతా ఓకే అయితే ఈవిడ అప్పట్లో ట్వీట్లు చేసి ఆ వార్తలు నిలిచింది కాబట్టి మనం ఆ హీరోని దెబ్బ కొట్టాలంటే ఈవిడని ఉపయోగించుకోవాలి ఆయుధంగా.
హీరో ఎవరు?
ఆ హీరో పవన్ పవన్ కళ్యాణ్ గారు అందరికీ తెలిసిందే కదా. Poonam Kaur issue, Pawan Kalyan issue అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిందే.
okay. అంటే డిప్యూటీ సీఎంని దెబ్బ కొట్టాలంటే PoonamKaur
అంటే రాజకీయంగా ఆయన దెబ్బ కొట్టాలంటే ముందు ఈ పార్టీకి టీడీపీ కలుస్తున్నారు కదా, రాజకీయంగా ఆయన దెబ్బ కొట్టాలంటే ఆయన బదనాం చేయాలంటే నువ్వు నీ మీద పోలీసులతోనూ నయానా భయానా ఉంటాం కదా, రౌడీలతో బెదిరించడం, పోలీసులతో కేసులు పెట్టిస్తామని బెదిరించడం, నువ్వు ఒక మీడియా ప్రెస్ మీట్ పెట్టి బదనాం చేయాలని చెప్పడం, ఇది చేశారనేది ప్రధానమైన ఆరోపణ.
అదే. అంటే తనకి ఎలాంటి బెదిరింపులు వెళ్తున్నాయి సార్?
నువ్వు వచ్చి బయట విషయాలు చెప్పాలి,
అంటే ఏం విషయాలని?
జరిగిన విషయాలు గతంలో ఏవైతే జరిగినాయో అవన్నీ బహిరంగంగా చెప్పాలి, లేకపోతే నీ న్యూడ్ వీడియోలు చేసి మేము దీంట్లో పెడతాము, ఈ విధంగా బెదిరించారట.
ఓకే.
అర్థమైందా? న్యూడ్గా మా కొంత వాళ్ళ టెక్నాలజీలో ఈజీనే,
ఇప్పుడు టెక్నా అవును, ఏ టెక్నాలజీ అయితే ముఖ ముఖాలు మార్చేసి పెట్టేస్తున్నారు.
ఒక మర్చి పెట్టేస్తారు, ఏ వచ్చిన తర్వాత ఏదో ఒకటి పెట్టేస్తారు, అలా పెట్టేస్తాం బెదిరించడం కానీ కేసులు పెడతామని బెదిరించేదాకా వెళ్ళారట.
ఓకే.
అది వైసీపీ గుండాలే. అంటే కడప రాజకీయ వాళ్ళు అని ఆ మాట అంది కాబట్టి ఆవిడ వైసీపీ గుండాలు కూడా తనను బెదిరించారు అనేది ఆవిడ పెద్ద సంచలనం అయింది. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు చూసుకుంటే పెద్ద సంచలనం అయింది. అంటే బద్నాం చేయడం కోసం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బద్నాం చేయడం కోసం ఈవిని ఆయుధంగా ఉపయోగించుకోవాలని వైసీపీ వాళ్ళు కుట్ర పన్నారనేది ప్రధానమైన ఆరోపణ.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? ఈ రాజకీయ నాయకులు ఒక సెలబ్రిటీని బెదిరి
చెప్పేది ఎంతవరకు కరెక్ట్ అండి? మన సినిమాలో చూసాం, అర్జున్ సినిమా ఒకే ఒక్కళ్ళలో చూసాం కదా, ఆయన ముఖ్యమంత్రి అయిపోతాడని ఇంటిని కొలగొట్టడం ఇవన్నీ జరిగినాయి కదా. రాజకీయంగా బద్నాం చేయాలంటే ఎప్పుడు ఎవరు ఎక్కడ దొరుకుతారో చూస్తూ ఉంటారండి. ఎవరైనా దేన్ని దేనితో దెబ్బ కొట్టాలి అని చూస్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మనకున్న బలాల బలహీనతలన్నీ వెళ్ళిపోద్ది, రిపోర్ట్ వెళ్ళిపోద్ది, వార్తలు మోసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆటోమేటిక్గా మీకు కొంత డబ్బు ఇస్తాము, మీరు ఆ వాళ్ళని బదనాం చేయండి, ఉన్నాయి లేని కల్పించి చెప్పండి.
అర్థమైందా?
ఇప్పుడు ఆ బెదిరింపుకి తను ఒప్పుకున్నట్టేనా సార్? ఒప్పుకుందా మరి?
ఒప్పుకోలేదు అని చెప్తుంది ఆవిడే, చెప్పేసిందిగా నేను ఇట్లా ఒప్పుకోలేదు, నీకు ఇంత డబ్బులు ఇస్తాం, నీ అకౌంట్లో ఇంత అమౌంట్ పడుద్ది, నువ్వు ఈ పని చేయి అని చెప్తారు. సపోజ్ చేస్తే అకౌంట్లో డబ్బులు పడతాయి. ఈ విధంగా సంచలనమైన వాళ్ళు ఉంటారు, ఈ విధంగా సంచలనానికి తెర తీసేవాళ్ళు ఉంటారు, రాజకీయంగా ఉంటారు, కొంతమంది ఉంటారు.
ఈ వైసీపీ ప్రభుత్వం మొత్తం సెలబ్రిటీల చుట్టూ ఎందుకు తిరుగుతుందని అంటారు? అంటే గతంలో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే గతంలో శ్రీరెడ్డిని వాడుకున్నారు, అంటే టీడీపీ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడానికి తను ఒక దాన్ని పట్టుకున్నారు.
అవును, ఇప్పుడు ఆవిడ వాయిస్ కూడా తగ్గించేసిందిగా శ్రీరెడ్డి. అనువుగాని చోట అధికులు మన రాదు, గవర్నమెంట్ మారిపోయింది, మనం ఏం మాట్లాడినా రేపొద్దున మళ్ళీ మనల్ని కూడా తీసుకెళ్ళొచ్చు అనే ఒక దీంతో తగ్గిపోయింది రకరకాల కారణాల వల్ల. ముందు మాట్లాడతారు, అధికారంలో మన గవర్నమెంట్ వస్తుంది అనుకున్నప్పుడు రెచ్చిపోయి మాట్లాడతారు, ఆ తర్వాత ఆ వాయిస్ ఉండదు.
కానీ ఏది శాశ్వతం కాదు కదా సార్, ఈ గవర్నమెంట్ నెక్స్ట్ కూడా అదే వస్తుందన్నది.
అందుకనే రాజకీయ బురద పులుముకోకూడదు. ఇప్పుడు PoonamKaur అందుకే పులుముకోవాలి. రాజకీయాలు తలదూర్చితే చాలా రకాల పోట్లకి మనం సిద్ధపడాలి. గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడు PoonamKaur గారు ఈ విషయాలు బయట పెట్టడం కారణం ఏంటంటే, ఇప్పుడు ఎట్టగో మరి ఆ గవర్నమెంట్ మీద మరి జరిగింది ఇది కాబట్టి కడప రాజకీయం అనేది తను ఎంత ఇబ్బంది పెట్టింది అనేది చెప్పాలి కాబట్టి ఇప్పుడు బయట చెప్పింది ఆవిడ.
ఓకే.
అదే వాళ్ళ అధికారంలో ఉన్నారనుకో ఆవిడ నోరు ఇప్పదుగా.
అంటే ఇది రీసెంట్గా జరిగిన విషయమేనా లేకపోతే గతంలో ఎప్పుడైనా జరిగిందా?
గతంలో జరిగిన వైసీపీ గవర్నమెంట్ హయాంలో జరిగిందట.
ఓకే.
ఇప్పుడు పోలీసులతో బెదిరిస్తాం, కేసులు పెట్టిస్తాం, లేకపోతే నువ్వు చెప్పకపోతే, లేకపోతే నీకు నీకు సంబంధించిన వీడియోలు బయట పెడతాం, అవి బయట పెడతాం, ఇవి బయట పెడతాం అని చేశారనేది ఆవిడ చెప్పిన సారాంశం.
అంటే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా ఉంటున్నారనేసా తనని అట్లా
సపోర్ట్గా ఉంటున్నారని కాదు, పవన్ కళ్యాణ్ మీద బురద చల్లాలి నువ్వు, అర్థమైందా?
ఓకే. ఓకే. అంటే తనని పాముగా వాడుకోవాలి.
ఈవిడ పావుగా వాడుకుని ఆయన మీద బురద చల్లాలి, ఆయన రాజకీయంగా దెబ్బ కొట్టాలి. అది అట్లా ఒకవేళ ఒకటి రెండు ఆరోపణలు చేయడానికి కారణం కూడా అదే ఉండొచ్చేమో. ఇప్పుడు ఆవిడ చెప్తుంది కదా ఇంటర్వ్యూలో, మన పూర్తి ఇంటర్వ్యూ చూస్తే PoonamKaur ఇంటర్వ్యూ ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వాల, ఆ ఇంటర్వ్యూలో అయితే సారాంశం అయితే అది రాజకీయంగా ఇలా చేశారనేది ఆవిడ సారాంశం.
ఓకే సార్, ఇప్పుడు PoonamKaur, సో నెక్స్ట్ ఇంకెవరైనా ఉండొచ్చు అంటారు? ఇంకా వేరే సెలబ్రిటీస్ని కూడా ఇలా బెదిరింపు చేసి సో ఇట్లా రాజకీయ నాయకులని బురద చల్లాలని చూసేవాళ్ళు.
ఇప్పుడు సినిమా వాళ్ళని సినిమా వాళ్ళతో దెబ్బ కొట్టాలి, సినిమా వాళ్ళతో ఏ హీరోయిన్తోనూ వాడితోనూ ఈ మధ్యన బురద చల్లడం చాలా కామన్ అయిపోయింది. కాబట్టి ఇలా చేస్తూ ఉంటారు రాజకీయంగా. ఇక్కడ తెలంగాణలో కూడా జరగవచ్చు, చెప్పలేము. రకరకాల వార్తలు రావట్లా. తెలంగాణలో కూడా ఒక హీరోయిన్ను ఒక ముఖ్యమంత్రి కొడుకుతో కూడా కనెక్షన్స్ పెట్టి
కొండా సురేఖ మొన్న రీసెంట్గా కామెంట్స్ చేసి సమంత వాళ్ళందరూ.
చెప్పారు కదా ఇట్లా సినిమా వాళ్ళు అంటే సెలబ్రిటీలు అండి, వీళ్ళని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు గతంలో కూడా ఎలిగేషన్ ఇలాగే రకరకాల ఎలిగేషన్స్ వచ్చినాయి.
కానీ ఇట్లా ఏమో రాజకీయంగా దీన్ని ఉపయోగించుకోవడం తప్పు. అది మీరు వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే పర్సనల్ విషయాలు పర్సనల్గా చూసుకోవాలండి. ఇప్పుడు వాళ్ళ పరువు పోదు కదా. ఒక ఆడకూతుర్ని సమాజంలో అలా ఎలా రెచ్చగొడతారో, రాజకీయంగా ఒక నైతికత ఉండాలి కదా పార్టీలకి, అలా చేయకూడదు కదా. అది చేశారనేది ఇప్పుడు ఆవిడ ఎలిగేషను, అది సంచలనంగా మారింది.
సార్, మరి ఇంత జరిగినా కూడా PoonamKaur పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదంటారు?
ఇప్పుడు అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. పోలీస్ కంప్లైంట్ పెట్టారనుకోండి, ఈవిడ్ని తిరిగి ఇరికిస్తారు. ఇదే మాట కూడా చెప్పింది ఆవిడ, ఇట్లా చేస్తే మళ్ళీ నాకు ఈ పరిస్థితి వస్తుందనే ఉద్దేశంతో నేను చేయలేదని చెప్పింది. ఆవిడ ఇంకో మాట కూడా ఉంది, పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి తను అనవసరంగా చాలా రకాలుగా మాట్లాడాడని చెప్పి పోసాని కృష్ణమురళితో మీద కూడా ఆరోపణ చేసింది. ఇలాంటి విషయాలైతే ఆ ఇంటర్వ్యూలో చాలా ఉన్నాయి. పంజాబ్ అమ్మాయి అమ్మాయి ఇక్కడికి వచ్చి తెలుగు సినిమా అవకాశాల కోసం వచ్చింది. వచ్చిన వాళ్ళని మరి ఈ విధంగా రాజకీయంగా వాడుకోవటం ఆవిడ జీవితాన్ని ఇబ్బంది పెట్టినట్టే కదా. ఇలా జరిగింది.
పవన్ కళ్యాణ్ గారిని వాడుకో అంటే తనని బ్లేమ్ చేయాలని కూడా, అంటే తనని ఏదో ఒక రకంగా ఆయన సన్నిహితుడైన అలీ ప్రతి సినిమాలో తనకు ఒక ఫ్రెండ్గా సన్నిహితుడుగా చేసేవారు, అతన్ని కూడా వాడుకున్నారు అని ఒక వార్త కూడా ఉంది, నిజమేనా? అంటే తన పార్టీలోకి లాక్కోవడం.
పదవుల కోసం ఏంటంటే పదవుల కోసమే ఇవన్నీ వాడుకుంటారండి. వీళ్ళు కూడా టెంప్ట్ అవుతారు. నీకు కూడా పదవులు ఇస్తామని ఆశ పెట్టారంట పూనమ్ కౌర్కి. నీకు పలానా పదవి ఇస్తాం, నువ్వు మాతో కలుపు, చేయి కలుపు, నీకు పలానా పదవి ఇస్తాం, నువ్వు ఓకే అంటే నీకు పదవి నీకు వచ్చేస్తుంది, ఇలా టెంప్ట్ చేశారని కూడా చెప్పింది. ఇప్పుడు అలీ గారు లాంటి వాళ్ళు అంత ఫ్రెండ్లీగా ఉండి అలీ ఎందుకు వెళ్ళారంటే పదవి ఇది ఆయనకి ఇచ్చారు కదా, ఆ పదవి ఇచ్చారు. పోసాని కృష్ణమురళికి పదవి ఇచ్చారు. చాలామంది అదే చేస్తూ వెళ్తారండి. అక్కడ ఇదైపోయిందనుకో ఇటు వచ్చేస్తారు.
అంటే పదవుల కోసం సినీ ఇండస్ట్రీలో వాళ్ళకి వాళ్ళగా ఇది
పృథ్వీ గారు ఏదో పృథ్వీ గారు ఏదో ఆశించి వెళ్ళారు ఆయనకి, ఆయనకి అక్కడ చేదు అనుభవం మిగిల్చారు. ఆయన మీద అట్టా ఈ విధంగా రాజకీయంగా దెబ్బ కొట్టారు. మొత్తం కొన్ని శక్తులు కుట్రపడినాయి. గోడ కొట్టిన బంతిలాగా ఆయన వెనక్కి వచ్చేసి మళ్ళీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లేకపోతే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పుడు బయటకు వచ్చినప్పుడు అన్నీ చెప్పేస్తారు, ఇలా జరిగింది, ఈ కారణాల్లో నేను ఇటు వెళ్ళాను, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు PoonamKaur ఇంటర్వ్యూనే పెద్ద సంచలనం, అంటే ఇలా చేశారా అని అందరికీ అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు తను బయటకు
గతంలో చేసిన ఆరోపణలు కూడా ఇలాంటివి అయి ఉండొచ్చా అనే డౌట్లు కూడా వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే
గతంలో వీళ్ళ మీద బురద చల్లడానికి కోసం చేసిన ఆరోపణలు కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఇలాగే చేసి చెప్పించి ఉండొచ్చు అనేది కూడా అనుకుంటున్నారు ఇప్పుడు. అదండి.
okay sir, thank you. So మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.